ఏడే రోజుల్లో మీ జుట్టు పొడుగ్గా నల్లగా ఒత్తుగా పెరిగేదానికి మేము చేసేట్టుగానే మీరు hair dye oil ready చేసి చూడండి. జుట్టు బాగా నల్లగా బాగా పెరుగుతుంది. మీ జుట్టు నల్లగా ఒకేసారికి మీకు నలుపయ్యేది బాగా తెలుస్తుంది. మొగోళ్ళన్నా సరే ఆడోళ్ళన్నా సరే ఇద్దరులో ఎవరు చేసుకున్నానో ఈ మాదిరి hair dye oil చేసుకున్నారంటే జుట్టు నల్లగా పొడుగ్గా ఒత్తుగా బాగా పెరుగుతుంది మా. ఎట్ట చేసేది మీకు చూపిస్తాను. hair dye oil చేసేదానికి ఫస్ట్ మనం నల్ల జీలకర్ర తీసుకుంటాము. నల్ల జీలకర్ర వచ్చి మన జుట్టుకు బాగా నల్లగా ఉండేదానికి, పొడుగు పెరిగేదానికి, ఒత్తు వచ్చేదానికి అన్నిటికీ మనకి యూస్ అవుతుంది. నల్ల జీలకర్ర ఒక ముక్కాలు టీ స్పూన్ తీసుకున్నాను. మెంతులు తీసుకుంటామమ్మా, మెంతులు కూడా ఒక ముక్కాలు టీ స్పూన్ తీసుకుంటాము. ఇది కూడా మన జుట్టు బాగా నల్లగా షైనింగ్గా ఒత్తుగా పెరిగేదానికి బాగా యూస్ అవుతుంది. ఎంటుకలు ఊడేదన్నీ మీకు బాగా తగ్గిపోతుంది మా. మెంతులు కూడా తీసుకుంటాను. ఇది టీ పొడి మా, టీ పొడి కూడా ముక్కాలు టీ స్పూన్ తీసుకుంటాను. ఇది కూడా మన జుట్టు బాగా నల్లగా బాగా స్ట్రాంగ్గా పెరిగేదానికి, ఊడకుండా ఉండేదానికి అన్నిటికీ మనకి యూస్ అవుతుంది. ఈ టీ పొడి కూడా మనం ముక్కాలు టీ స్పూన్ తీసుకుంటాం. ఫ్లాక్స్ సీడ్స్ కూడా తీసుకుంటామమ్మా, ఇది కూడా ముక్కాలు టీ స్పూన్ తీసుకుంటాము. ఇది కూడా మన జుట్టు బాగా నల్లగా ఉండేదానికి, షైనింగ్ ఉండేదానికి, జుట్టు ఊడకుండా ఉండేదానికి అన్నిటికీ మనకు ఇది కూడా యూస్ అవుతుంది. ఇది కూడా ఒక ముక్కాలు టీ స్పూన్ తీసుకుంటాము. ఇంకొక వస్తువు మన రోస్మెరీ మా. రోస్మెరీ కూడా నేను ఒక అర టీ స్పూన్ తీసుకున్నాను. ఇది మన జుట్టు బాగా వాసనగా బాగా పొడుగ్గా పెరిగేదానికి, నల్లతనం అట్టనే నిలిచి ఉండేదానికి అన్నిటికీ మనకు రోస్మెరీ కూడా యూస్ అవుతుంది. ఇది కూడా ముక్కాలు టీ స్పూన్ నేను తీసుకున్నాను. మిక్సీ జార్లో వేసేస్తాను. ఇవన్నీ మిక్సీ పట్టుకొని వచ్చేసి మీకు నేను చూపిస్తాను. hair dye ఆయిల్కి మనం చేసిన పొడి అంతా మిక్సీ వేసుకొని వచ్చినేసినమ్మా. ఇది వచ్చి అటనే మనం ఇనుము బాండల్లో వేసుకుంటాము. వేసుకొని చూడండి, మన బాగా నైస్ పొడి వచ్చేసింది మా. ఈ పొడిని వచ్చి ఇనుము బాండలు వేసుకున్నాము. ఇనుము బాండలనే చేసుకోండి, అప్పుడు మనకి మంచి రిజల్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, కొబ్బరి నూనె తీసుకున్నాము, యాభై మిల్లీ తీసుకున్నాము. అది కూడా దీంట్లో నేను పోసేస్తాను. కొబ్బరి నూనె మన జుట్టుకు మంచి షైనింగ్ వస్తుంది మా, పొడుగు వస్తుంది, నల్లతనం అటనే బాగా ఉండేదానికి అన్నిటికీ మనకు వచ్చి కొబ్బరి నూనె మనకి యూస్ అవుతుంది. అది గానిగిలో ఆడిచ్చినారంటే ఇంకా బాగా మనకు ఎఫెక్ట్ దొరుకుతుంది మా, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని వచ్చి నేను మరగనిస్తాను స్టవ్లో పెట్టి. స్టవ్ వెలిగించేసినామా hair dye ఆయిల్ చేసేదానికి. ఈ బాండలు ఎత్తి నేను స్టవ్ పైన పెట్టేసినాను. ఇది కొంచెం మనం మరగనియ్యాలమ్మా. మంచి వాసన వస్తూ ఉంది మా మాకు. మనం వేసి ఉండేదంతా మంచి వస్తువులు, ఇవన్నీ మన జుట్టుకు చాలా బాగుంటుంది.
మనం మంచి కొబ్బరి నూనె పోసినామంటే వాసనగా ఉండేదానికి బాగుంటుంది మా. చూడండి పొంగు వస్తుంది, కొంచెం బాగా మరగనీయాలి మనం. సిమ్లో పెట్టుకొనే చేయండి మా మంటని. బాగా నైస్ పొడి అయిపోయింది మా ఇది. దానివల్ల మనకు ఆయిల్లో వచ్చి అట్టనే మీరు పెట్టేస్తే కూడా చాలా బాగుంటుంది. మీరు ఫిల్టర్ చేయకుండా, మీకు తిప్పి తిప్పిగా ఉండేది పట్టలేదు అనుకుంటే మీరు ఫిల్టర్ చేసుకోవచ్చు. ఒకరోజు అట్టనే వదిలేసి కూడా మీరు ఫిల్టర్ చేసుకోవచ్చు మరుసటి రోజుకి. చూడండి మనకు బాగా పొంగు వస్తుంది, బాగా మరుగుతూ ఉంది మా. మంచి రిజల్ట్ వస్తుంది. మీరే చూసేసి మాకు మెసేజ్ పెడుతురు చాలా బాగుండదు అనేసి. అంత మంచి రిజల్ట్ దొరుకుతుంది మా ఆయిల్, hair dye oil. ఈ hair dye ఆయిల్ని మనం సిమ్లో పెట్టి మరగనిచ్చినామంటే దీంట్లో ఉండే పోషకాలంతా మనకు మెల్లింగా బయటకు వచ్చి మనకు ఒక మంచి hair dye ఆయిల్ బాగా దొరుకుతుంది. ఇది నల్లతనం అట్టనే జుట్టుకు ఉండేదానికి మనకు యూస్ అవుతుంది. నిదానంగా సిమ్లోనే పెట్టుకొని మనం వచ్చి మరగనీయాలమ్మా. చూడండి మనకు hair dye ఆయిల్ బాగా మరిగిపోయింది, మంచి కలర్ వచ్చేసింది. స్టవ్ను ఆర్పేసి ఇది కొంచెం మనం ఆరినాక నేను మీకు చూపిస్తాను. hair dye ఆయిల్ మనకు అట్టనే ఆరుతూ ఉండాలి మా. మనం వచ్చి ఫిల్టరే చేయవద్దు మా. ఫిల్టర్ చేయకుండా మనం అట్టనే పెట్టేస్తాము. అట్టనే పెట్టేసి మీరు పైనట్టుగా ఇక్కడ చూడండి ఈ మరి కూడా ఎత్తి మనం వచ్చి హెయిర్ హెయిర్కి వచ్చి అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే మన హెయిర్ వాస్తనే చేయపోతాం దానివల్ల. మీకు పట్టలేదు అంటే మీరు ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు నేను జుట్టుకి ఎట్ట పెట్టేది మీకు చూపిస్తాను. ఈ మరి చేతిలో తీసుకోండి మా, ఆయిల్ని చేతిలో తీసుకొని బాగా చేతికి బాగా రాసుకోండి. రాసుకొని జుట్టుకి పైనుంచి కింద వరకు పెట్టండి. స్కాల్ప్లో పడేట్టుగా బాగా పెట్టండి. బాగా మసాజ్ చేయండి. స్కాల్ప్లో అంతా ఫుల్గా మసాజ్ మీరు చెయ్యను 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 మీకు లోపల ఆయిల్ దిగి దిగి మనకు మంచి డిఫరెంట్ తెలుస్తుంది మా. మీరు పెట్టేటప్పుడే మీకు బాగుంటుంది, మంచి సాఫ్ట్ అవుతుంది జుట్టు అంతా. మీరు బాగా నమ్మండి మేము చెప్పేది, మీకు మంచి రిజల్ట్ బాగా దొరుకుతుంది మా. ఏడే రోజుల్లోనే మీకు జుట్టు నల్లగా పొడుగ్గా ఒత్తుగా పెరిగేదానికి బాగా యూస్ అవుతుంది. వాసనగాను ఉన్న మీ జుట్టు అందరు చూసి అడిగే మాదిరిగా ఆశ్చర్యపడిపోతారు. మీ జుట్టు మీకు ఇదే మాదిరిగా బాగా అప్లై చేసుకోండి. రుద్దినాక ఒక గంట సేపు అట్టనే నానబెట్టేయండి మా. నానబెట్టేసి ఒక గంట సేపు తర్వాత మీరు వచ్చి ఒక మైల్డ్ షాంపూ వేసి మీ జుట్టుని వచ్చి బాగా తలకు పోసుకొని వచ్చుకోండి, చాలా బాగుంటుంది. మైల్డ్ షాంపూ అంటే ఏం లేదు మా, మీరు వచ్చి వారానికి రెండుసారి ఇది వేసుకోండి. మైల్డ్ షాంపూ అంటే వేరే ఏం లేదు మా, గంజి నీళ్ళు బియ్యం కడిగిన నీళ్ళు వేసి బాగా షాంపూని కొంచెం వేసి కలిపేసినారంటే షాంపూలో ఉండే కెమికల్ అంతా మీకు పోయేసి మీకు మంచి ఒక రిజల్ట్ బాగా దొరికేదానికి అది కూడా హెల్ప్ చేస్తుంది మా. వారంలో రెండు సారి మీరు ఖచ్చితంగా చేయండి. మేము చేసినట్టుగా మీరు hair dye oil చేసినారంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చిన అనుకుంటామా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి మా. Okay, thank you.